అందరికీ నమస్కారం. జులై 21 గురుపౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఇలా పూజ చేయండి, అఖండ సంపద. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురుపౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ నెల 21వ తేదీ ఆదివారం రోజున గురుపౌర్ణమి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. గురుపౌర్ణమి అనేది చాలా విశేషమైనది. గురుపౌర్ణమి అనేది కేవలం హిందువులే కాక బౌద్ధులు, జైనులు, సిక్కులు కూడా ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ మతంలో గురువును దైవంతో సమానంగా పరిగణిస్తారు. ఈరోజు వ్యాస మహాముని జన్మతిథి కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వశిష్ఠుడు, వాల్మీకి లాంటి తపోశక్తి సంపన్నులు ఎంతమంది ఉన్నా వేదవ్యాసునికే మన ప్రాచీనులు అగ్రపీఠం వేశారు. ఎందుకంటే ఒకే రాశిగా ఉన్న వేదాల్ని ఋగ్, యజు, సామ, అథర్వణ వేదాలుగా విభజించి లోకానికి అందించిన వారు వ్యాస మహర్షి. ఆయనే బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు. మహాభారతం, భాగవతాలను రచించారు. శ్రీకృష్ణుడి రూపంలో ప్రపంచానికి భగవద్గీత బోధించారు. అనంతమైన సాహిత్యాన్ని సృష్టించి దాని ద్వారా భారతీయ సంస్కృతికి పునాదిరాళ్లు వేశారు. శక్తి, భక్తి, సనాతన ధర్మం, పవిత్రత, దాన ధర్మాలు ఈ దేశ సహజ లక్షణాలుగా రూపొందడానికి మూలం వ్యాసుని రచనలే. ఇంతటి మహర్షిని భారత జాతికి గురువుగా భావించి చేసే పూజే గురుపౌర్ణమి. వేద మహర్షి యొక్క దీవెనలతో ఎన్నో ఏళ్లుగా సంతానం కలగని కడుపేద బ్రాహ్మణులైన వేదనిధి, వేదవతి దంపతులకు సంతానం కలుగుతుంది. వేదవ్యాసుని అనుగ్రహం ఉంటే సుఖ సంతోషాలు, విష్ణు సాయుధ్యాన్ని పొందగలము. గురుపౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనేది మన గురువులకు కృతజ్ఞతగా తెలిపే ఒక పండుగ రోజు. గురు అనే సంస్కృత పదం యొక్క అర్థం మనలను అజ్ఞానం నుండి విముక్తి చేసేది అని. అంతేకాకుండా పౌర్ణమి తిథి అనేది శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి మహాప్రీతికరమని పురాణాలు తెలియజేస్తున్నాయి. మరి ఇంతటి శక్తివంతమైన గురుపౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకొని ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. గురుపౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. పౌర్ణమి రోజు పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కుదరని వారు గంగా, గోదావరి వంటి పవిత్ర నదుల పేర్లను స్మరించుకుంటూ ఇంట్లోనే పవిత్ర స్నానం ఆచరించాలి. స్నానం చేసి ఆడవారు పసుపు, ఎరుపు రంగు దుస్తులను, మగవారు తెలుపు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. అలాగే మహిళలు తప్పక కాళ్లకు పసుపు రాసుకుని ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. దీని ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఇలా ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత పూజ ప్రారంభించాలి.
మీ పూజా మందిరంలోని వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలాగే గురువుల ఫోటోలు అంటే సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయుడు, వ్యాసుని ఫోటోలు ఉంటే వాటిని కూడా శుభ్రంగా తుడిచి గంధంతో బొట్లు పెట్టాలి. వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, రాఘవేంద్ర, వ్యాసుని ఫోటోలను పసుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి పటాన్ని ఎరుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. దీపారాధన చేసుకుని పరబ్రహ్మ స్వరూపమైన దీపం వద్ద కొన్ని అక్షింతలు ఉంచి శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన దీపానికి నమస్కరించుకోవాలి. ఈరోజు పైన చెప్పుకున్న గురుదేవతల యొక్క చిత్రపటాలకు నానబెట్టిన శనగలను 11, 21, 108 ఇలా మీకు వీలున్నన్ని శనగలను మాలగా గుచ్చి గురువులైన బాబా, రాఘవేంద్ర స్వామి, వ్యాసుని ఫోటోలకు మాలగా వేయాలి. ఇలా చేయడం వల్ల గురు అనుగ్రహంతో మీకున్న దోషాలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువు, సంపదలకు తల్లి అయిన లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని విశ్వాసం. కాబట్టి రావి చెట్టుకు నీటిని సమర్పించి పూజ చేయాలి. ఇలా చేయడం వలన గ్రహ దోషాలు తొలగి లక్ష్మీ ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. తమలపాకులో ముగ్గురమ్మలు కొలువుదేరి ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పౌర్ణమి రోజు చేసే పూజలో తమలపాకులు ఉంచడం వలన లక్ష్మీ, సరస్వతి, గౌరీదేవుల అనుగ్రహంతో మన కుటుంబం సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో, సంతోషాలతో నిండుతుంది. అలాగే నైవేద్యంగా బెల్లం, పాలు, శనగలను సమర్పించాలి. గురు పౌర్ణమి రోజు ఈశాన్య దిక్కున తప్పక దీపం వెలిగించాలి. ఈశాన్యం గురుగ్రహం యొక్క దిక్కు కాబట్టి తప్పక ఈశాన్యంలో దీపం వెలిగించాలి. అలాగే మీ బీరువాని కూడా శుభ్రంగా తుడిచి పసుపు కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఫలితంగా ఆ ఇంట సిరి సంపదలు కలుగుతాయి. పౌర్ణమి రోజు తప్పక తులసిని పూజించాలి. ఈరోజు ఎవరైతే తులసికి నీటిని సమర్పించి తులసి కోట వద్ద దీపం, అగిరిబత్తులు వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి తులసిని ఆరాధిస్తారో వారికి తప్పక శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వారికి ఉన్న సమస్యలన్నీ తప్పక తొలగి సిరి సంపదలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే పౌర్ణమి రోజు చేసే పూజలో లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అయిన కొబ్బరికాయను తప్పక కొట్టాలి. పౌర్ణమి రోజు సాయంత్రం చేసే పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది. పౌర్ణమి రోజు సాయంత్రం ఇంట్లో పూజ చేసి గుమ్మం వద్ద 2 దీపాలు, అగరబత్తులు వెలిగించి ద్వార పూజ చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి తప్పక అడుగు పెడుతుంది. ఆ తల్లి పాదం మోపిన ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పౌర్ణమి రోజు రాత్రి తప్పక చంద్రుని కొద్దిసేపు చూడండి. పౌర్ణమి చంద్రుని కిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజు చంద్రుని కిరణాలు పడే చోట ఇంట్లోని పిల్లలకు పాలు, తీపి పదార్థాలను తినిపించడం వలన వారికి జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగి చంద్ర అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే పౌర్ణమి రోజు చంద్రుని చూడడం వలన అదృష్టం కలుగుతుంది. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అలాగే సాయంత్రం వేళల్లో భార్యాభర్తలు కలిసి చంద్రుని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకుంటే దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి.
అలాగే గురుపౌర్ణమి రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పిన మీ గురువుల ఇంటికి వెళ్ళి వారికి తాంబూలం దక్షిణ ఇచ్చి స్తోమత ఉంటే నూతన వస్త్రాలు, మిఠాయిలు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోండి. దీనివల్ల మీ జాతకంలో గురుస్థానం బలపడుతుంది. జాతకంలో గురుస్థానం బలంగా ఉన్నప్పుడు మనకు ఎటువంటి అడ్డంకులు ఉండవు, దేనినైనా సాధించగలము. పౌర్ణమి రోజు గోవును పూజించడం, గోవుకు ఆహారం పెట్టి నీటిని త్రాగించడం, గోసేవ చేయడం వల్ల సమస్త దేవతల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. గురు పూర్ణిమ రోజు పిల్లల చేత తల్లిదండ్రులు తప్పక భగవద్గీత పారాయణ చేయించడం చాలా మంచిది. ఇది వారికి విద్యలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించే శక్తిని వారికి ఇస్తుంది. అలాగే ఈరోజు ఇంటికి ఎవరైనా యాచకులు వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపకూడదు అంటారు. మన హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పేదలకు లేదా అవసరం ఉన్నవారికి మీ శక్తి మేరకు చేసే దానం మీకు అనంతమైన పుణ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు వృద్ధులను, స్త్రీలను, అలాగే ఎవరినైనా కూడా అకారణంగా నిందించకూడదు, అవమానించకూడదు. వాస్తవానికి గురుపౌర్ణమి మన పెద్దలను గౌరవించాలని మనకు బోధిస్తుంది. అలాగే ఈరోజు గురువుల చరిత్ర, సచ్చరిత్ర పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణ, కనకధార స్తోత్ర పారాయణం చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగి ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే ఈరోజు పసుపు రంగు ధాన్యాలు, మిఠాయిలు, బెల్లం, నెయ్యి, ఇత్తడి వస్తువులను దానం చేయడం వలన జాతకంలో గురుస్థానం బలపడి మీకున్న కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పౌర్ణమి రోజు దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎంతో పుణ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు చేసే దానం వలన మీ సంపద పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్న ఒక్కరికైనా కడుపు నింపితే చాలా మంచిది. ఈ గురుపౌర్ణమి రోజు చేసే ఏ చిన్న దానం వల్ల అయినా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.